Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 14వ వచనం. నా జనులు నా ఉపకారములను తెలుసుకుని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం ద్వారా ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి యిర్మీయా భక్తుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటి అంటే, నా జనులు నా ఉపకారములను తెలుసుకుని తృప్తి నొందుదురు. నిజమే కదా, ప్రభు నిజంగా ఉపకారం చేసేవాడేగా. యేసు ఎప్పుడు కూడా ఉపకారి, ఉపకారం చేసే దేవుడు. మరి ఈరోజు సహోదరి సహోదరుడా, మరి నీకు ఉపకారం చేసేవాడే దేవుడని నీ యేసు అని నీకు తెలుస్తుందా? నీవు ఎప్పటికీ కూడా అపకారం నీకు తలపెట్టని వాడు యేసు అని నీకు అర్థమవుతుందా? ఆయన చేసిన ఉపకారములను నీవు తెలుసుకునే స్థితిలోనే ఉన్నావా? ఆయన చేసిన ఉపకారాన్ని బట్టి నీవు తృప్తి పొందుతున్నావా? ప్రభు నీకు ఎంత చేసినా ఇంకా ఏమీ చేయలేదు అని అసంతృప్తితోనే ఉంటున్నావేమో. జాగ్రత్త సుమా, ఎప్పుడూ అలా అనకూడదు. ప్రభు నీకు ఉపకారే, ఎప్పుడూ ఉపకారం చేస్తాడు. ఒకవేళ ఏదైనా నీకు మరి ఏదైనా చెడు కీడు జరుగుతుందంటే నీలోనే ఏదో లోపముందని అర్థం అనమాట. నువ్వు దేవునికి ఇష్టంగా లేకపోతే కొన్నిసార్లు మరి ఆ విధంగా ఒక శోధన నీ మీదకి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకో. ఆయన చేసే మేలుని బట్టి నీవు తృప్తిపరచబడితేనే ఆయన ప్రజలుగా నువ్వు గుర్తించబడతావు, అంతే సంతోషంగా ఉండగలుగుతావు. ఎంత ఇచ్చినా ఎప్పటికీ సంతృప్తి చెందిన వ్యక్తిగా నీవు ఉంటే ఇప్పుడే మార్పు తెచ్చుకో. నీలో ప్రతిసారి ప్రభు మీద సనగడం గొనగడం మానేసేయి, ఆయన వ్యతిరేకించడం మానేసేయి. నీ కడుపులో ఏదో జలగున్నట్లుగా ఇంకా కావాలి ఇంకా కావాలి అని అరుస్తూ ఉంటావెందుకు మాటిమాటికి? నీ ప్రభువే నీకు మార్పు చెందిన జీవితాన్ని, ఇంకా తృప్తి కలిగిన జీవితాన్ని ఇచ్చాడు కదా, మరి ఇంకెందుకు? ఆయనే అన్నీ నీకు ఇచ్చేటప్పుడు మరి ఆయన చేసిన ఉపకారాలను తలుచుకుని నువ్వు కృతజ్ఞతలు చెల్లించాలి. కానీ అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అది కావాలి ఇది కావాలని జలగే కదా అలా అడుగుతుంది. జలగ రక్తం పీలుస్తుందని ఉంటుంది కదా, అట్లా నీవు కూడా మరి నీకు ఆశ చావకుండా అది కావాలి ఇది కావాలని అడగడం కాదు. మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకు, అప్పుడు నీకు అవన్నీ ఇస్తానని ప్రభు చెప్తున్నాడు కదా. ఆయన రాజ్యాన్ని నీవు వెతుకు. అయ్యా నువ్వు కావాలి, నీ రాజ్యం కావాలని అడగడం మొదలుపెట్టు. ఇప్పటి వరకు ఎటువంటి స్థితిలో ఉన్నా ఇప్పుడైనా మార్పు తెచ్చుకో. నీ దేవుడు నీకు చేసిన ఉపకారంలో మరి ఏది కూడా కల్తీ లేని మంచితనం కానీ, పరిమితులు లేని సమృద్ధి కానీ, విసుగు లేని కృప, మార్పు లేని ప్రేమ, దాపరికం లేని అనుగ్రహము, ఇవన్నీ ఉన్నాయి ఆయన చేసిన మేలులో. గుర్తు చేసుకో. అన్నీ కూడా చేసే ఉపకారాలన్నీ మర్చిపోకుండా ఆ ఉపకారాలను బట్టి తృప్తిపరచబడి నువ్వు ఉండాలి. చాలామంది మరి ఈరోజు అటువంటి స్థితిలో లేరు. మరి చాలామందిలాగా నీవు ఉండడానికి వీల్లేదు. ఆయన చేసిన మేళ్ళను నువ్వు అనుభవించి కూడా ప్రభుకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడకూడదు, ప్రభుని దూషించకూడదు, నిందించకూడదు. ఇచ్చిన దాన్ని బట్టి తృప్తి కలిగి జీవించాలి. అపొస్తలుడైన పౌలు అంటాడు, నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో తృప్తి కలిగి జీవించ నేర్చుకుంటున్నాను అంటాడు. అలాగే నీవు కూడా ఏ స్థితిలో ఉన్నా సరే ప్రభు చిత్తమని అది నమ్మి ఆ స్థితిలో తృప్తి కలిగి జీవించు. నిన్నెప్పుడు కూడా సిగ్గుపరచనిచ్చేవాడు కాదు నీ దేవుడు. ఆయన నీకు చేసిన ఉపకారాలను బట్టి నువ్వు తృప్తి పొందు, ఆయన నిత్యము స్తుతించు. ఇంకా ఎక్కువగా నీవు ఆయనతో సహవాసం కలిగి ఉండు. మరి ఆయన చేసిన ప్రతి ఉపకారాన్ని తలుచుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆమేన్.